హలో అండి, నమస్తే. Welcome back to my channel. Summer వచ్చింది అంటే మన తెలుగు వారందరికీ గుర్తొచ్చేది పచ్చళ్ళే కదండి. మనం ఈ సమ్మర్లో రకరకాల పచ్చళ్ళు పెట్టుకుంటుంటాం. అందులో ముఖ్యమైనది మామిడికాయ అండి. ఇప్పుడు మామిడికాయ సీజన్ అయితే స్టార్ట్ అయింది. కాకపోతే ఇంకా మామిడికాయలు లేతగా ఉన్నాయి కదండి, ఆవకాయ పెట్టుకోవటానికి ఇంకా టైం ఉంది. ఆ గ్యాప్లో మనం ఇలాంటి పచ్చళ్ళు చేసుకుంటే కొత్త ఆవకాయ తిన్న టేస్టు ఫీలింగు ఉంటుందండి. కొత్త ఆవకాయ పైన ఉన్న క్రేవింగ్స్ తీర్చే ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. పచ్చడి కోసం పుల్లగా ఉన్న మీడియం సైజ్ 3 మామిడికాయలను తీసుకుని శుభ్రంగా కడుక్కుని తొటిమ తీసేసుకొని తేమ మొత్తం పూర్తిగా ఆరనివ్వాలి. తేమ ఆరిన తర్వాత మామిడికాయ పైన ఉన్న తొక్కును మొత్తం ఇలా నీట్గా తీసేసుకోవాలండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయలకు లైట్గా టెంకు స్టార్ట్ అయ్యింది, స్ట్రాంగ్గా లేదు. ఇలా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను రోట్లో నూరుకున్నానండి. రోట్లో నూరుకుంటే టేస్ట్ బాగుంటుంది. మన దగ్గర రోట్లో నూరుకోవటానికి వీలు లేకపోతే మిక్సీకి కూడా వేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనం ఈ పచ్చడిని ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం ముదిరిన మామిడికాయలు చేసుకునే దానికంటే ఇలా లేతగా ఉన్న మామిడికాయలు చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం మామిడికాయలు ముదిరిన తర్వాత మనం ఎలాగో ఆవకాయ పెట్టుకుంటాం కదండి, దానికంటే ముందు ఇలా పచ్చడి చేసుకుంటే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ ముక్కలను రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం రోల్ని శుభ్రంగా కడుక్కుని తేమ మొత్తం ఆరనివ్వాలండి. తేమ ఆరిపోయిన తర్వాత మన పచ్చడికి సరిపడా రాళ్ళ ఉప్పుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. రాళ్ళ ఉప్పు వేసుకుంటేనే పచ్చడి టేస్ట్గా ఉంటుందండి, నిల్వ కూడా ఉంటుంది. మనం మెత్తని సాల్ట్ వేసుకునే దానికంటే కూడా రాళ్ళ ఉప్పు వేసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఉప్పు బాగా మెదిగిన తర్వాత ఒక పెద్ద స్పూన్తో 1.5 స్పూన్ వరకు ఆవపిండి, అదే స్పూన్తోనే సగం స్పూన్ వరకు మెంతిపిండి, చిటికెడు పసుపు వేసుకుని ఇవి నీట్గా కలిసిపోయేంత వరకు నూరుకోవాలండి. మనకి మెంతిపిండి నచ్చకపోతే మెంతిపిండిని స్కిప్ చేయొచ్చు. ఇవి మూడు కలిసిపోయిన తర్వాత ఈ పిండిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ రోట్లో బాగా నూరుకోవాలండి. మరీ మెత్తగా నూరుకోవాల్సిన అవసరం లేదు, కాస్త కచ్చా పచ్చాగా నూరుకోవాలి. అప్పుడే పచ్చడి బాగా టేస్ట్ ఉంటుందండి. ఇలా బాగా కచ్చా పచ్చాగా నూరుకున్న తర్వాత మన స్పైస్కి సరిపడా కారం పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కారం పొడిని యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి పౌడరు, ఆ పౌడర్ని కూడా యాడ్ చేసుకుని బాగా నీట్గా నూరుకోవాలి. మనకి ఫ్లేవర్ నచ్చితే ఇప్పుడు వెల్లుల్లి కూడా వేసుకుని బాగా నూరుకోవచ్చండి. నాకు వెల్లుల్లి ఫ్లేవర్ అంత నచ్చదు, అందుకే నేను స్కిప్ చేసేసాను. ఈ పొడి మన మామిడికాయ తొక్కు నీట్గా మెదిగేంత వరకు నూరుకొని ఈ మామిడికాయ తొక్కును ఎత్తి పక్కన పెట్టుకోవాలండి. చూడండి మామిడికాయ తొక్కు ఎంత నీట్గా మెదిగిందో, చాలా మంచి ఫ్లేవర్ కూడా ఉంది, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఇక్కడ మనం టేస్ట్ చూసి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఉప్పు కూడా కలిపి ఇలా బాగా నూరుకున్న ఈ మామిడికాయ పచ్చడిని ఒక బౌల్లోకి ఎత్తి పక్కన పెట్టుకుందామండి. ఇలా రోట్లో నూరుకోవడం ద్వారా ఈ పచ్చడికి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందామండి. పోపు కోసం ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, కరివేపాకు, కొన్ని ఎండుమిరపకాయలు వేసి ఇవి నీట్గా కలుపుకుందామండి. ఇవి నీట్గా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ కాస్త వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా నూరి పెట్టుకున్న ఈ పచ్చడిని ఆయిల్లోకి యాడ్ చేసుకుని నీట్గా కలుపుకుందామండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడి మనం ఫ్రిడ్జ్లో కాకుండా బయట స్టోర్ చేసుకున్నా కూడా 15 నుంచి 20 రోజుల వరకు స్టోర్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 3 మంత్స్ వరకు కూడా స్టోర్ ఉంటుంది. కానీ ఈ పచ్చడిని ఎప్పటికప్పుడు చేసుకుని తింటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా పచ్చడి మొత్తం చల్లారిన తర్వాత ఒక జార్లోకి తీసుకొని మనం సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీ అయిన ఈ మామిడికాయ తొక్కు పచ్చడి నా స్టైల్లో మీకు నచ్చిందా అండి? నచ్చితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. Thank you అండి.